అందరికీ నమస్కారం. జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య వేధిస్తూ ఉంటుంది. ఇక ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక ఇబ్బంది పడుతున్న వారందరికీ కూడా నేను చెప్పబోయే పవర్ రింగ్ ప్రిడిక్షన్లో నిష్ణాతులైనటువంటి ఎన్నో ఏళ్ల అనుభవం కలిగిన మన గురువు గారు అయినటువంటి సూర్య నారాయణ శాస్త్రి గారు, new KPJ astrology, numerology, palm history and vastu మన గురువు గారు చక్కటి పరిష్కారాలను అయితే అందిస్తారు. మీకు విద్యా సమస్యలున్నా, వ్యాపార సమస్యలున్నా, శత్రు బాధలున్నా, కోర్టు వ్యవహారాలున్నా, ప్రేమ వ్యవహారాలున్నా, గృహానికి సంబంధించి ఉన్నా, అలాగే సంతాన సమస్యలున్నా కూడా గురువు గారు మీకు ఫోన్ ద్వారానే చక్కటి పరిష్కారాలను అందించి మీ యొక్క సమస్యను క్షణాల్లోనే పరిష్కరిస్తారు. నాకు ఏదైనా సమస్య ఉంటే గురువు గారికి వెంటనే ఫోన్ చేస్తే ఆయన ఫోన్లోనే చక్కటి పరిష్కారాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. దయచేసి ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి గురువు గారిని సంప్రదించి మీ యొక్క సమస్యలకు చక్కటి పరిష్కారాన్ని తెలుసుకొని ఆనందంగా జీవించండి. Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఊహించని అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక ఏ తేదీ నుంచి ఈ రైతు భరోసా అంటే రైతు బంధు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి వివరాలు అయితే పూర్తి స్థాయి వివరాలను అయితే తెలియజేస్తాను. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినట 18వ విడత నిధులైతే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలి. ఇక దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. దయచేసి ప్రతి రైతు కూడా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఏదైతే మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా తప్పకుండా లైక్ చేసేయాలండి. మీరు కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ వీడియో చూసి వివరాలంటివి తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా నాలాంటి వికలాంగులకు సపోర్ట్ చేయాలండి. ఇక ఎప్పుడు చూసినా కూడా మీరు, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, చాలా మంది చూసి స్పందిస్తున్నారు, వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. తప్పకుండా ఇక్కడ వీడియోలో ఎదురుగా కనిపిస్తుంది కదా క్యూఆర్ కోడ్, ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి తప్పకుండా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను.
తప్పకుండా సహాయం చేయండి. ఇక్కడ ఎదురుగా వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. తప్పకుండా సహాయం చేయండి. అంతేకాకుండా మీకు ఏదైనా వ్యాపార ప్రకటన కానీ, లేకపోతే మీ యూట్యూబ్ ఛానల్ ప్రకటన కానీ, పెళ్లి రోజు శుభాకాంక్షలు కానీ, మనకు పుట్టినరోజు శుభాకాంక్షలు కానీ మీరు మన ఛానల్ ద్వారా తెలియజేయాలనుకుంటే తప్పనిసరిగా ఇక్కడ స్క్రీన్ పైన 8309906846కు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మీ యొక్క వ్యాపారాన్ని, యూట్యూబ్ ఛానల్ను, మీ యొక్క శుభాకాంక్షలన్నీ కూడా మన ఛానల్ ద్వారా తెలియజేసుకోండి. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి, అలాంటి వాడికి సహాయం చేయండి. ఇక అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు ఎక్కడైతే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది నల్ల కలర్లో, ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుస్తూ ఉంటాయి. తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇక అంతేకాకుండా మనకు మరిన్ని వివరాలు మనం తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఇక లేట్ చేయకుండా వివరాలు చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి రోజున మన ప్రధాని మోదీ గారు దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9,50,00,000 మంది రైతుల ఖాతాలోకి, ఇందులో మన తెలంగాణలో ఉన్న రైతులు కూడా ఉంటారండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా మనకు విడతకు 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 3 విడతల్లో, అంటే 4 నెలలకు ఒక విడత చొప్పున 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలనైతే అందిస్తుంది. ఇక ఈ డబ్బులు అయితే 6000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఇందులో భాగంగా మొన్నటి వరకు కూడా 17వ విడత డబ్బులు విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 18వ విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక 18వ విడత కింద కూడా రైతుల ఖాతాల్లోకి మనకు 2000 రూపాయలు అయితే నిన్నటి నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే తీసుకోండి. చాలా మంది ఏంటంటే మనకు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని అలాగే ఉండిపోతున్నారండి. ఇందులో మీకు ఈ డబ్బులు జమ కావాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీ యొక్క ఈకేవైసీ అనేది తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీ సేవా కేంద్రాల్లో, లేకపోతే మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లో కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 18వ విడత 2000 రూపాయలు అయితే జమ అవుతాయి. రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు విడుదల కావాలి అంటే తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు ఈ 18వ విడత 2000 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ఒక్క రోజులో ఈ డబ్బులన్నీ కూడా జమ అయిపోవండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరు రైతులకు కూడా రోజుకు కొంతమందికి చొప్పున దాదాపు 10 నుంచి 15 రోజుల పాటు కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి మీరు కంగారు పడకుండా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. దాదాపు ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోతుంది. ఇది పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి అప్డేట్ అండి. ఇక డబ్బులు అయితే పడుతున్నాయి, చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొస్తామని చెప్పింది. అంటే రైతు బంధు పథకము. ఈ రైతు బంధు పథకం ద్వారా గతంలో 10,000 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో ఈ రైతు బంధు కింద మనకు దాదాపు 15,000 రూపాయలు ఇస్తామని cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇక ఆయన ప్రకటించారు. దాదాపు ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అయిపోయింది. ఇంకా మనకి వానాకాలం సీజన్ కూడా ముగిసిపోతుంది. ఈ వానాకాలం సీజన్కు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయలేదని మనకు లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా ఈ నెలలో మనకి ఇంకా డేట్ అయితే ఫిక్స్ చేయలేదండి, అనధికారిక ప్రకటన మాత్రమే. మనకు ఈ నెలలోనే ఈ రైతు బంధు అంటే రైతు భరోసా డబ్బులను తప్పనిసరిగా విడుదల చేస్తామని, ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు పంపిణీ ముగిసే లోపే తప్పకుండా రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం కింద ఈ యొక్క రైతు భరోసా రైతు బంధు పథకాన్ని తప్పకుండా అమలు చేస్తామన్నారు. ఇక ఈ రైతు బంధు పథకం ద్వారా గత ఎన్నో వీడియోల్లో నేను చెప్పాను, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి 7,500 రూపాయల నుండి 75,000 రూపాయల వరకు కూడా మీకు ఈ యొక్క రైతు బంధు సాయాన్ని అందిస్తున్నట్లు కూడా మన cm revanth reddy గారు అయితే ఆదేశాలు జారీ చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నవారు వెంటనే కూడా అప్లై చేసుకోండి. అర్హత లేని వారైతే మనకు ఒకవేళ మీరు అప్లై చేసుకున్నా కూడా మీకు చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. ఈ యొక్క డబ్బులు రిటర్న్ కట్టిమని అంటే నోటీసులు అయితే కూడా ఇస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ యొక్క రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇక రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి. పిఎం కిసాన్ డబ్బుల పంపిణీ ముగిసిన తర్వాత మీకు రైతు భరోసా డబ్బులు కూడా జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ రైతు భరోసా డబ్బులను అయితే తీసుకోండి. త్వరలోనే మనకు మన cm revanth reddy గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి ఒక్కొక్క రైతుకు కూడా 7,500 రూపాయలనైతే ఒక ఎకరం కలిగిన వారికి అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే రైతు భరోసా పథకాలకు సంబంధించి మన తెలంగాణ రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి.